హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో భారతి గారు అడిగారండి, అంటే నేమ్ నేను కనుక్కోలేదు, మనకి కామెంట్ పెట్టినప్పుడు పైన ఐడి వస్తుంది కదండి, దాన్ని బట్టే భారతి గారని అనుకుంటున్నాను. ఒకవేళ మీ నేమ్ తప్పైతే క్షమించండి. మేము బిజినెస్ చేస్తున్నాము, రోజుకి వెయ్యి రూపాయలు ఆదాయం వస్తుంది, ఆరు లక్షల రూపాయలు అప్పు ఉంది, అలానే పది లక్షల రూపాయలు గోల్డ్ లోన్ ఉంది అని చెప్పి కొన్ని ఖర్చులను కూడా తెలియజేశారండి. అలానే ఈ అప్పుని ఎలా తీర్చాలి అని, రిటైర్మెంట్కి ఏ విధంగా ప్లాన్ వేసుకోవాలి అని చెప్పేసి కూడా అడిగారండి. ఈ వీడియో ప్రత్యేకించి భారతి గారి కోసమేనండి. వారితో పాటు మన ఫ్యామిలీలో కూడా ఎవరైనా ప్రతిరోజు బిజినెస్ చేసేవాళ్ళు కనుక ఉంటే వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది అని వీడియో వీడియో అయితే చేయడం జరుగుతుందండి. మరి మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఖచ్చితంగా ఇలానే ఫాలో అవ్వాలి అనేమీ లేదండి. మనము మనకు తెలిసినటువంటి ఒక ఐడియా చెప్పడం వలన వాళ్ళకి ఇంకొక ఐడియా వస్తుంది అనేది నా నమ్మకం అండి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక ఐడియాకు బదులు పది ఐడియాలు వస్తాయి అనేది నా నమ్మకము. మరి ఆ ఐడియా ఏంటో ఇప్పుడైతే చూద్దాము. ఐడియా అనుకోవచ్చు, టిప్స్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు అండి. ఇప్పుడైతే మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. నిజానికి ఖర్చులని అదుపు చేయడానికి కానీ పెట్టుబడులు పెట్టడానికి కానీ ఈ రోజుల్లో ఆడవాళ్ళకి మించిన వారు ఎవరూ లేరు కదా అండి. ఇదివరకంటే పెట్టుబడులు పెట్టడానికి ఆడవారు కొంచెం నిరాకరించినా ప్రస్తుతం పెరుగుతున్న టెక్నాలజీ వలన కాస్తో కూస్తో ఇప్పుడున్న ఆడవాళ్ళందరూ కూడా చదువుకోవడం వలన అందరికీ కూడా ఆర్థిక విషయాలపై అవగాహన ఉండడం వలన చక్కగానే పెట్టుబడులు అయితే పెడుతున్నారని చెప్పచ్చండి. నిజానికి భారతి గారు చాలా మంచిగానే పెట్టుబడులు పెడుతున్నారని నేనైతే అనుకుంటున్నానండి. మీకు రోజుకి వెయ్యి రూపాయల ఆదాయం వస్తుంది అన్నారు. రెంట్ వచ్చేసి తొమ్మిది వేలు అన్నారండి. చీటీ పదివేలు అన్నారు. పొదుపు పదివేలు అన్నారు. ఆర్డి రెండు వేలు అని చెప్పేసి అన్నారు కదండి. మీరు ఇక్కడ ఆర్డీలో పెట్టుబడి పెడుతున్నారు, చీటీలో పెట్టుబడి పెడుతున్నారు. ఈ పొదుపు అనేది మరి అంటే మీకు వచ్చే ఆదాయం నుండి తీస్తారా, లేదా బ్యాంకులో పొదుపులు కడుతూ ఉంటారు కదా, ఆ పొదుపు అనేది నాకు అర్థం కాలేదండి. సరే, దాన్ని అయితే పక్కన పెడదాము, దాని గురించి కూడా మాట్లాడదామండి. మీరు చెప్పిన దాని ప్రకారం నెలకి ముప్పై రోజులు కాబట్టి ముప్పై వేలు, ముప్పై ఒక్క రోజులు ఉన్నప్పుడు ముప్పై ఒక్క వెయ్యి వస్తుంది. కానీ మీరు చెప్పిన లెక్క ప్రకారం అద్దె కానీ చీటీ కానీ పొదుపు కానీ ఇవన్నీ ప్లస్ చేస్తే ముప్పై ఒక్క వెయ్యి అవుతుందండి నెలకి. అలానే ఆరు లక్షలు వచ్చేసి బయట అప్పు అన్నారండి, టూ పర్సెంటేజ్ వడ్డీ అన్నారు కదా. గోల్డ్ లోన్ వచ్చేసి పది లక్షలు అన్నారండి. ఈ ఆరు లక్షలకి నెలకి వడ్డీ రెండు రూపాయలు చొప్పున పన్నెండు వేలు అయితే అవుతుంది కదండి. ఈ మనీతోనే అప్పు తీర్చాలి అంటే కొంచెం కష్టమేనండి. అలానే సరుకులు కానీ కూరగాయలు కానీ ప్రతిరోజు తెచ్చుకుంటాము అని చెప్పేసి అని కూడా అన్నారు. గోల్డ్ లోన్లోని వడ్డీ రేటు కొంచెం తక్కువగానే ఉంటుంది కాబట్టి ముందు బయట తెచ్చినటువంటి అప్పునైతే క్లియర్ చేసేయమని నేనైతే సలహా ఇస్తానండి. ఎందుకంటే ఆరు లక్షలు రెండు రూపాయలు వడ్డీ కాబట్టి ముందు గోల్డ్ లోన్ కన్నా ముందు ఆరు లక్షలు అప్పు తీర్చేస్తే మనకి కొంచెం మనీ మిగులుతుంది కాబట్టి ఆ తర్వాత గోల్డ్ లోన్ అయితే తీర్చుకోవచ్చండి. ఎలాగో మీరు చీటీ కడుతున్నారు కదండి, పదివేలు కడుతున్నారంటే లక్ష రూపాయల చీటీ అయ్యి ఉంటుందని నేను అనుకుంటున్నానండి. మనకి పది నెలలకి కూడా పదేసి వేలు అంటే పూర్తిగా పదివేలు కట్టనవసరం లేదు కదండి, పదివేలకి తక్కువే కడతాము. ఆ పైన ఉన్నటువంటి అంటే పదివేలకి తక్కువ అంటే పాట వెళ్ళిన డబ్బులు మనకి చెప్తారు కదండి. అంటే ఇప్పుడు పదివేలు కట్టాం కదా, ఎనిమిది వేల ఐదు వందల నుంచి కానీ తొమ్మిది వేల నుండి కానీ స్టార్ట్ అవుతుంది కదండి చీటీ. పదివేలు మీరు ఖచ్చితంగా నెల నెల తీసేసి ఆ పైన పాటకు వెళ్ళినటువంటి మనీ ఉంటుంది కదా, ఆ మనీని మీరు మీరు ఒక హుండీలో కానీ ఒక డిబ్బీలో కానీ సేవ్ చేయండి. అప్పుడు పది నెలలకు గాను మీకు లక్ష రూపాయల చీటీ వస్తుంది కదండి. అంటే లక్ష రూపాయలు పూర్తిగా రాదు, వాళ్ళు త్రీ పర్సెంటేజ్ కమిషన్ అయితే తీసుకుంటారు కదండి, అంటే మూడు వేలు అయితే పోతాయి. మీరు ఇందాక చెప్పాను కదండి పైన వచ్చినటువంటి మనీని పక్కన పెట్టమని చెప్పేసి, ఆ మనీ ఇది కలిపితే లక్ష రూపాయలు అవుతుందండి. ఈ లక్ష రూపాయలు తీసుకెళ్ళి మీరు పది నెలల్లో ఆరు లక్షలు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో వాళ్ళకి పే చేసేయండి. ఇంకా అప్పుడు ఐదు లక్షలు ఉంటుందండి. మీరు ఆల్రెడీ ఎలాగా ప్రతి నెల కూడా రెండేసి వేలు పే చేస్తున్నారు కదండి, అవి మీ రిటైర్మెంట్కి అని చెప్పేసి ఉంచేసుకోండి. లేదు మేము వడ్డీ కట్టలేకపోతున్నాము అని చెప్పేసి అనుకుంటే ఆ ఆర్డీలో కట్టినటువంటి డబ్బులను కూడా అప్పు తీర్చడానికి యూజ్ చేసుకోవచ్చండి. అందరూ చెప్పే రెండు మాటలు అయితే చెప్పగలుగుతున్నానండి. అవి ఏంటంటే మీకు ఎక్కడైనా ఏదైనా సైట్ కానీ పొలం కానీ ఏమైనా ఉంటే అమ్మి అప్పు తీర్చచ్చు. అలానే గోల్డ్ ఏమైనా ఉంటే అమ్మి అప్పు తీర్చచ్చు. బ్యాంకులో తాకట్లో ఉన్నా సరే గోల్డ్ అమ్మి కూడా అప్పు తీర్చచ్చండి. కానీ ఒక్కసారి కొనుక్కున్న తర్వాత అమ్మడానికి చాలా ఇబ్బంది పడతాము, మానసికంగా చాలా కుమిలిపోతామండి అమ్మడానికైతేనే. కొంచెం ఓపికగా కొంచెం ఒక సంవత్సరం ఎక్కువైనా పర్వాలేదు తీర్చుకుంటాము, ఈ మనీతోనే అప్పు తీర్చుకుంటాము అంటే ఇక ఇలానే అంటే కొంచెం చీటీ కట్టుకోవటం, ఆర్డీ కట్టుకోవటం, ఇట్లానే ఆర్డీని పెంచుకుంటూ వెళ్ళటం, ఇట్లానే కట్టుకుంటూ కూడా తీర్చుకోవచ్చు. కొంచెం టైం పడుతుందండి. ఇప్పుడు మీరు ఇందాక ఐదు లక్షలకి చెప్పాను కదండి, ఒక లక్ష పే చేసేసారు, చీటీ వచ్చింది, ఒక లక్ష పే చేసేసారు. మీకు అక్కడ ఒక రెండు వేలు మళ్ళీ మిగులుతుందండి వడ్డీ డబ్బులు. అంటే ఐదు లక్షలకే కదండి, అప్పుడు పదివేలు అవుతుంది వడ్డీ నెల నెల. అప్పుడు అక్కడ రెండు వేలు మిగులుతుంది. ఆ రెండు వేలని మీరు ఎక్స్ట్రా ఆర్డీలో రెండేసి వేలు కడుతున్నారు కదా. ఈ చీటీ ఎప్పుడైతే మీకు అయిపోయి లక్ష రూపాయలు అప్పు తీర్చారో అప్పటి నుంచి ఇంకొక రెండు వేలు పెంచి ఆర్డీ కట్టుకోవచ్చండి. మీరు ఎలాగో బిజినెస్ అంటున్నారు కాబట్టి కనీసం వారంలో ఒక్కరోజైనా సరే బిజినెస్ కొంచెం బాగా జరిగితే రెండు వేలు ఆదాయం కనుక వచ్చిందనుకోండి, వారానికి ఒక్కరోజు రెండు వేల ఆదాయం వస్తే అది నెలకి నాలుగు వారాలు కాబట్టి ఎనిమిది వేల ఆదాయం వచ్చిందండి. ఈ ఎనిమిది వేలని కూడా మీరు చక్కగా మళ్ళీ ఇంకొక చీటీ వేసుకున్నా లేదా ఆర్డీలో కట్టుకున్నా, ఇవేమీ కాదు అంటే రిటైర్మెంట్ కోసం ఎన్పిఎస్ నేషనల్ పింఛన్ స్కీమ్లో కట్టుకున్నా సరే మీకు రిటైర్మెంట్ కోసం డోకా ఉండదండి. అంటే రెండేసి వేలు మీరు ఆర్డీ కట్టుకుని రిటైర్మెంట్ కింద ప్లాన్ చేసుకుంటాము అంటే కొంచెం తక్కువ అమౌంట్ అవుతుంది. అదే ఒక లక్ష అప్పు తీరిపోయిన తర్వాత ఇంకొక రెండు వేలు ఆర్డీ కట్టుకుంటే కొంచెం ఎక్కువ అమౌంట్ అవుతుందండి. ఇప్పుడు ఆర్డీ మీరు రెండు వేలు కడుతున్నారు అంటే ఇంచుమించు ఐదు సంవత్సరాలకి లక్ష అరవై వేలు అవుతుందండి. అంతే కదా. ఐదు సంవత్సరాల్లో మీరు రిటైర్మెంట్ తీసుకున్న లక్ష అరవై వేలు అవుతుందండి ఆర్డీ నుంచి, ప్లస్ వడ్డీ వస్తుంది. పోనీ ఆ నలభై వేలు వడ్డీ వచ్చిన రెండు లక్షల రూపాయలు మాత్రమే అవుతుందండి. మీరు ఐదు లక్షల రూపాయలు కనీసం రిటైర్మెంట్కి ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి రెండేసి వేలు చెప్పిన పది సంవత్సరాలు ఆర్డీ కట్టాలండి. అప్పుడు మీకు ఐదు లక్షలు వస్తుంది. అలా కాకుండా చీటీ కట్టిన అమౌంట్ మీరు ఆల్రెడీ అప్పు తీర్చేసి ఒక లక్ష రూపాయలు, ఆ రెండు వేలని కూడా మీరు ఆర్డీలో పే చేసుకుంటే నెలకి నాలుగు వేలు చొప్పున మీరు ఆర్డీ కడుతూ వస్తున్నారండి. అప్పుడు మీరు ఐదు సంవత్సరాలకు గాను రెండు లక్షల నలభై వేలు ఆర్డీ కట్టారు. దాని వడ్డీ ఒక అరవై వేలు చూసుకున్న ఐదు సంవత్సరాలకు గాను మూడు లక్షల రూపాయలు మాత్రమే మీకు ఆర్డీ వస్తుంది. లేదు మీకు వారంలో ఒక్కరోజైనా బిజినెస్ బాగా జరుగుతుంది అనుకుంటే ఆల్రెడీ చెప్పాను కదండి, రెండు వేలు వస్తుంది వారానికి, నెలకి నాలుగు వారాలు కాబట్టి ఎనిమిది వేలు ఉంటుంది. దానిని ఆర్డీలో ఎనిమిది వేలు పే చేస్తాము, ఈ ఎన్పిఎస్లో మాత్రం రెండు వేలు పే చేస్తాము అంటే రిటైర్మెంట్కి కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. ఈ ఎనిమిది వేలు కనుక మీరు ఆర్డీ చేసుకున్నట్టయితే ప్రతి నెల కూడా అప్పుడు మీరు సంవత్సరానికి తొంభై ఆరు వేలు కట్టినట్టండి. వడ్డీతో కలిపి లక్ష రూపాయలు అయితే వస్తుంది. ఈ ఆర్డీని ఇలానే మూడు సంవత్సరాల కనుక కంటిన్యూ చేసినట్లయితే మీకు మూడు లక్షల రూపాయలు అయితే వస్తుంది. అప్పుడు ఈ ఆరు లక్షల రూపాయల అప్పుని మూడు సంవత్సరాలలో మూడు లక్షలు అయితే తీర్చొచ్చండి. ఈలోపు ఈ చీటీ కట్టుకున్న డబ్బులు ఉంటాయి కదా, వీటితో ఇంకొక మూడు లక్షలు అయితే తీర్చేయచ్చు. మీకు మూడు సంవత్సరాలలో ఈ ఆరు లక్షల రూపాయలు అయితే అప్పు మీకు నెల నెల అంటే ముప్పై వేలు అంటే రోజుకి వెయ్యి రూపాయలు మాత్రమే వచ్చేటట్టయితే మీకు ఆరు లక్షల అప్పు తీర్చడానికి కనీసం ఐదారు సంవత్సరాలైనా పడుతుంది. అది కూడా ప్రతి నెల వడ్డీ కట్టుకుంటేనేనండి. ఏది ఏమైనా రోజుకి వెయ్యి రూపాయలతో అయితే ఈ అప్పు తీర్చడం కొంచెం కష్టమే కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఇన్కమ్ని సంపాదించడానికి ట్రై చేయండి. కష్టమేనండి, ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న వ్యాపారాలే కాదు, ఉన్న ఉద్యోగాలే కాదు, ఇవి చేయడానికే మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బందులే పడుతూ ఉన్నారు. కానీ అప్పు తీరాలి అనుకుంటే మాత్రం కొంచెం ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించడానికి ట్రై చేయాలండి. పార్ట్ టైం జాబ్ కానీ లేదా మీరు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని ఇంకొంచెం ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చేటట్టు మీరు చేస్తున్న వ్యాపారాన్నే పెంచుకోవడానికి ట్రై చేయాలండి. వీలున్నంత వరకు ఎంత పొదుపు చేయగలరో, మీ చేతిలో ఎంత వీలుంటే అంత పొదుపు చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ పొదుపు కావాలి కదండి ఇప్పుడు అప్పు తీర్చాలంటే, కాబట్టి తక్కువ ఖర్చు చేయాల్సి వస్తుందండి. నిజానికి మీరు మంచి ప్లానే వేశారండి. చీటీ కట్టుకోవడం కానీ ఆర్డీ కట్టడం కానీ ఇదంతా కూడా మంచి ఐడియానే. అలానే మీరు పక్కకు తీసినటువంటి పొదుపు అంటే అది బ్యాంకులో పొదుపా లేదా మీరు సేవ్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. కానీ ఒకవేళ బ్యాంకులో అయితే కనుక మనకి రెండు మూడు సంవత్సరాలకి పొదుపిస్తారు కదండి, అలాంటప్పుడు గోల్డ్ లోన్ క్లియర్ చేయడానికి ట్రై చేయొచ్చండి. ఒకవేళ అది మీ సేవింగ్స్ పొదుపు అయితే కనుక నెలకి పదివేలు చాలా మంచిగా పొదుపు చేస్తున్నట్టేనండి. దాంతో కూడా గోల్డ్ లోన్ క్లియర్ చేసుకోవచ్చు. అలానే ఇది సెకండ్ ఐడియా అండి. ముందు ఆరు లక్షల అప్పు తీర్చాలి అనుకున్నాం కాబట్టి మనకి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కాబట్టి ఆరు లక్షలు డివైడెడ్ బై మూడు వందల అరవై ఐదు రోజులండి. అప్పుడు మనం రోజుకి పదహారు వందల నలభై నాలుగు రూపాయలు సేవ్ చేయాలి. అప్పుడైతేనే మనం అప్పుని క్లియర్ చేయగలుగుతాము. ఇది కొంచెం కష్టమే, ఎందుకంటే రోజు కూడా పదహారు వందల నలభై నాలుగు రూపాయలు తీయాలంటే చాలా కష్టం. కాబట్టి ఈ ఆరు లక్షల అప్పుని రెండు సంవత్సరాల్లో క్లియర్ చేయాలి అనుకుంటే రోజుకి ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలనైతే సేవ్ చేయాలండి. అప్పుడు రెండు సంవత్సరాలలో ఆరు లక్షల అప్పు కూడా క్లియర్ అవుతుంది. ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు కూడా కష్టమే అనుకుంటే ఇక మూడు సంవత్సరాల్లో క్లియర్ చేయొచ్చండి. అప్పుడు రోజుకి ఐదు వందల నలభై ఎనిమిది రూపాయలు కనుక సేవ్ చేసినట్లయితే మూడు సంవత్సరాలలో ఆరు లక్షల రూపాయల అప్పుని తీర్చచ్చు అనమాట. ఇదొక ఐడియా అండి. లేదు అంటే చీటీలు కట్టుకుని కూడా అప్పు తీర్చచ్చండి. కొంచెం టైం పడుతుంది. చీటీలు కట్టి అప్పు తీర్చాలన్నా, ఆర్డీ కట్టి అప్పు తీర్చాలన్నా కొంచెం టైం పడుతుందండి. ఒకవేళ మీకు బిజినెస్లో అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఆదాయం వస్తూ ఉంది అనుకుంటే, అంటే ఇప్పుడు ఆదివారం వెయ్యి రూపాయలు వచ్చిందండి, సోమవారం బిజినెస్ బాగా జరిగి రెండు వేల ఆదాయం వచ్చింది అనుకుందాము. అలానే మంగళవారం ఒక పదిహేను వందల ఆదాయం వచ్చిందండి, బుధవారం మూడు వేల ఆదాయం వచ్చింది అనుకుందాము, గురువారం ఐదు వేలు ఆదాయం వచ్చింది అనుకుందాము, శుక్రవారం వెయ్యి ఆదాయం వచ్చింది అనుకుందాం. ఒకవేళ ఆదాయంలో ఇలా హెచ్చుతగ్గులు కనుక ఉంటే మీరు మీ ఖర్చులు పోను మిగిలిన అమౌంట్ని ఒక సేవింగ్ బాక్స్ కానీ సేవింగ్ హుండీ కానీ పెట్టుకుని ప్రతి నెల కూడా ఇంచుమించు ఒక ఐదు వేలు చూద్దామండి. ఒక ఐదు వేలు కనుక సేవ్ చేసుకుంటే కనుక దానిని ప్రతి నెల మీరు ఎలాగ ఆర్డీ కడుతున్నారు, అలా ఆర్డీ కట్టినటువంటి అమౌంట్ని వన్ ఇయర్ తర్వాత ఫిక్స్డ్ వేసేయమని చెప్పి మీరు ఏ బ్యాంకులో అయితే ఆర్డీ కడుతున్నారో అదే బ్యాంకులో కనుక చెప్తే వాళ్ళు వన్ ఇయర్కి ఫిక్స్డ్ చేసేస్తారండి. అలా ఫిక్స్డ్ చేసినటువంటి అమౌంట్ మీకు రిటైర్మెంట్ ప్లాన్కి ఉపయోగపడుతుందండి. ఇక రిటైర్మెంట్కి ఆర్డీ కనుక మీరు యూస్ చేసుకున్నట్లయితే చీటీ డబ్బులు, అలానే పొదుపు డబ్బులు, అలానే ఖర్చులు తగ్గించుకున్నటువంటి డబ్బులు, ఇవన్నీ కూడా అప్పు తీర్చడానికి యూజ్ చేయొచ్చండి. ఏది ఏమైనా సరే కొంచెం ఎక్స్ట్రా ఇన్కము సంపాదించడానికి ట్రై చేయండి. అప్పుడైతేనే కొంచెం అప్పులు త్వరగా క్లియర్ అవుతాయి అనేది నా అభిప్రాయం అండి. లేదు అనుకుంటే ఆర్డీ కట్టినటువంటి అమౌంట్ని కూడా మీరు అప్పులే క్లియర్ చేసినట్లయితే, అదేనండి గోల్డ్ లోన్ క్లియర్ చేసినా అప్పు క్లియర్ చేసినా క్లియర్ చేసినట్లయితే మీరు ఎన్పిఎస్లో కనీసం నెలకి ఒక రెండు వేలు మూడు వేలు ఇలా కనుక మనీ కనుక పే చేసుకుంటూ వస్తే అది మీ రిటైర్మెంట్కి యూజ్ అవుతుందండి. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ చాలా మంచిగా ప్లాన్ చేశారండి. చీటీ వేసుకుంటున్నారు, ఆర్డీ పే చేస్తున్నారు, పొదుపు తీస్తున్నారు, మీ చేతిలో ఉన్నంత వరకు కూడా చాలా మంచిగానే ప్లాన్ చేశారండి. కాకపోతే ఇంకాస్త ఇన్కము పెంచుకోవడానికి ట్రై చేయండి. మరొక ఆదాయ మార్గం అయితే కంపల్సరీ వెతుక్కోవాలండి. అప్పుడైతేనే అప్పులు త్వరగా తీరుతాయి. లేదంటే మీరు మీరు చేసిన ప్లాన్ కూడా చాలా బాగుందండి. మీరు ఎలా కూడా అప్పులు తీర్చచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుందండి, అంతే. టైము పడుతుంది, వడ్డీ కూడా పడుతుందండి. కాకపోతే మన దగ్గర ఉన్నప్పుడల్లా కొంత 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 తీర్చుకుని వచ్చేస్తే వడ్డీ అనేది కొంచెం తగ్గుతుంది. ఆ వడ్డీయే మనకి అదనపు పొదుపు అవుతుందండి. మీకు అర్థమయ్యిందని అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే అధిక వడ్డీ ఉన్నటువంటి అప్పు తీర్చడమే బెస్ట్ అండి. మీరు బయట నుంచి తెచ్చినటువంటి ఈ ఆరు లక్షల అప్పునే ముందు కట్టేస్తే మిగిలింది గోల్డ్ లోన్ కాబట్టి బ్యాంకులో ఉంటుంది కాబట్టి బ్యాంకులో కొంచెం వడ్డీ రేటు తక్కువ ఉంటుంది కాబట్టి తర్వాత నెమ్మదిగా క్లియర్ చేసుకోవచ్చండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.